అసలు కారణం అహంకారమే. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినప్పటికీ అది ఆ పార్టీ గొప్ప అని కూడా చెప్పలేం. బీఆర్ఎస్ బీజేపీలు వ్యూహాత్మకంగా చేసిన తప్పిదాల వల్ల రెండు పార్టీలు మునిగిపోయాయి. రాజకీయాల్లో ఆత్మహత్య చేసుకోవడం అంటే ఇదే. మరి ఇంతవరకు కూడా ఇంతకు కేసీఆర్ కేసీఆర్ను కాంగ్రెస్ పార్టీ ఓడించిందా లేక కేసీఆర్ తనను తానే ఓడించుకున్నారా అన్న ప్రశ్న వేసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఆయనను ఓడించలేదు, కేసీఆర్ తనను తానే ఓడించుకున్నారనే విధంగా మనకైతే స్పష్టంగా తెలుస్తుంది. మరి ఈయన అంటున్నాడు, మరి మొత్తానికైతే అసలు కారణం అహంకారమా అంటే అహంకారంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి కేసీఆర్ ఒక అహంకారవాది విధంగానే మొత్తం ఆ విధంగానే పదేళ్ళ నా పాలన నడిపించి నాకే నాకేంటి నాకేం తక్కువ, నేను గెలుస్తాను, ఎక్కడ పోయినా ఏడవై కుక్క నిలబెట్టినా గెలుస్తాను, ఖచ్చితంగా గెలిచి తీరుతాను అని చెప్పేసి ఒక ధీమా ఒక అహంతో ఆయన ఓడిపోయాడని చెప్పేసి కూడా చెప్పొచ్చు. ఇంత విధంగా చెప్పినా కానీ ఒకటే చెప్పొచ్చు, ఆయన ఏంటంటే కాంగ్రెస్ ఓడిపించలేదు, లేకపోతే బీఆర్ఎస్ తప్పిదాల వల్ల బీజేపీ తప్పిదాలు కాదు, కాంగ్రెస్ తప్పిదాలు కాదు, మొత్తానికి ప్రజలు ఓడించారు ఆయనని. ఏ తప్పిదాలు ఏ పార్టీ తప్పిదం కాదు, అయితే మొత్తానికైతే వాస్తవంగా చెప్పాలంటే ప్రజలే ఓడించారు అని చెప్పాలి కూడా చెప్పొచ్చు.